శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ. భారతీ సతివై బ్రహ్మకిల్లాలివై పార్వతీదేవివై పరమేశ్వరానివై పరగ శ్రీలక్ష్మివై గౌరమ్మ భార్య వైతివి హరికిని గౌరమ్మ. ముక్కోటి దేవతలు చక్కని కాంతలు మక్కువగ నిను గూర్చి పెక్కునోములు నోచి ఎక్కువ వారైరిగా గౌరమ్మ ఇహలోకముల యందున గౌరమ్మ. గొప్పయగు నీ ముద్దు కొప్పేంద్ర నీలములు గొప్ప చీకటి జగతి గప్ప కొప్పున పిల్ల చెప్పతరము కానిది గౌరమ్మ చంద్రరేఖ సాటిది గౌరమ్మ. శ్రీలక్ష్మి నీ మహిమలో గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ. నిగనిగాయనడి నీ నగుమోము జూచితే జగతి పున్నమి నాటి చంద్రుణ్ణి ఓడించు సొగసైన నీ తిలకము గౌరమ్మ చూచితే ఆనందము గౌరమ్మ. శ్రీలక్ష్మి నీ మహిమలో గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ. తెల్లవరి బియ్యము మల్లె మొగ్గలు లేక తెల్ల వజ్రంబులు ముల్లోకములు ఏలు తల్లి నీ దంతములు గౌరమ్మ దానిమ్మ బీజంబులు గౌరమ్మ. బాలలు వృద్ధులు ప్రౌఢాంగనలు కన్నె ప్రాయంపు కాంతలు పరగ ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి మొదలుకొని గౌరమ్మ భక్తి నీ యందు నిలిపి గౌరమ్మ. శ్రీలక్ష్మి నీ మహిమలో గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ. 9 దినములు నెమ్మనమ్మున బొంగి అమ్మలక్కలు గూడి ఆర్తితో తమకున్న సొమ్ములు జరిగించగా గౌరమ్మ శుభకరమని పాడుచూ గౌరమ్మ. శ్రీలక్ష్మి నీ మహిమలో గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ. బంగారు పువ్వుల బతుకమ్మయని పేర్చి మంగళంబుగా నిన్ను మధ్యన నిలిపియూ గౌరమ్మ. రంగు రంగుల పువ్వుల గౌరమ్మ రాశిగా నర్తింతురు గౌరమ్మ. శ్రీలక్ష్మి నీ మహిమలో గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ. గుమ్మాడి పువ్వులను గౌరమ్మ గునుకు పువ్వులు తెచ్చియూ గౌరమ్మ గుళ్ళలో పోతురమ్మ గౌరమ్మ గణపతి వందురమ్మ గౌరమ్మ. కట్లాయి పువ్వులను గన్నేరు పువ్వులు కలువ పువ్వులు తెత్తురు గౌరమ్మ. కాంతలందరూ పేర్తురు గౌరమ్మ కాత్యాయని వందురు గౌరమ్మ.
పారిజాతంబులను పైడి తంగేడు పూలు బొడ్డు మల్లె పూలు పొన్నాలు గౌరమ్మ. పులతులందరూ చేరి పూజింతురు నిన్ను గౌరమ్మ. పసుపు కుంకుమలీయుమమ్మా గౌరమ్మ, కారుణ్యమున నేలుమా గౌరమ్మ. సద్దులు తెచ్చేటి సతులందరికీ సౌభాగ్యములిచ్చి బ్రోవుమా గౌరమ్మ. చారు సంపదలీయుమా గౌరమ్మ, కరుణించి మమ్ము కావుమా గౌరమ్మ. శ్రీలక్ష్మిని మహిమలో గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ. భారతీ సతివయ్యి బ్రహ్మకిల్లాలివై పార్వతీదేవివై పరమేశ్వరానివై పరగ శ్రీలక్ష్మి వయ్యి గౌరమ్మ, భార్య వైతివి హరికిని గౌరమ్మ. శ్రీలక్ష్మిని మహిమలో గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ. భారతీ సతివయ్యి బ్రహ్మకిల్లాలివై పార్వతీదేవివై పరమేశ్వరానివై పరగ శ్రీలక్ష్మి వయ్యి గౌరమ్మ, భార్య వైతివి హరికిని గౌరమ్మ.